లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొంతకాలంగా సాగుతున్న ఉత్కంఠతకు తెరదించుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సోదరి వైఎస్ షర్మిల రీఎంట్రీపై ఎట్టకేలకు ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇచ్చారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సంక్రాంతి పండుగ ముగిసిన వెంటనే షర్మిల అధికారికంగా వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయ ముఖచిత్రాన్ని పూర్తిగా మార్చేసే అవకాశం కనిపిస్తుంది. గత కొన్ని ఏళ్లుగా అన్నాచెల్లెళ్ల మధ్య విభేదాలు ఉన్నాయని వస్తున్న వార్తలను ఈ నిర్ణయంతో ఫుల్ స్టాప్ పడనుంది. గతంలో పార్టీ స్థాపన సమయంలోనూ, ఆ తర్వాత జగన్ జైలుకు వెళ్లిన సమయంలోనూ షర్మిల పోషించిన పాత్ర అద్వితీయమైనది. అప్పట్లో ఆమె చేపట్టిన పాదయాత్ర పార్టీ పునర్వైభవాన్ని తీసుకొచ్చింది. మారుతున్న రాజకీయ సమీకరణాల దృష్ట్యా పాత విభేదాలను పక్కనబెట్టి కుటుంబం అంతా కలిసి నడవాలని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా వచ్చే ఎన్నికల్లో క్షేత్రస్థాయిలో పార్టీ కేడర్ను ఉత్సాహపరచడానికి షర్మిల ఒక రక షర్మిల రాక ఎంతో దోహదపడుతుందని వైసీపీ అధిష్టానం అంచనా వేస్తుంది. షర్మిలకు పార్టీలో సముచిత స్థానం కల్పించడమే కాకుండా రాష్ట్ర స్థా రా రాష్ట్రవ్యాప్త ప్రచార బాధ్యతలను కూడా అప్పగించే యోచనలో జగన్ ఉన్నారు. షర్మిల రాకతో మహిళా ఓటర్లలో పార్టీపై మరింత సానుకూలత పెరుగుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. తెలంగాణ రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకున్న షర్మిల అక్కడ ఆశించిన ఫలితాలు రాకపోవడంతో తిరిగి సొంత గూటికి చేరాలని నిర్ణయించుకోవడం వెనుక జగన్ చొరవ కూడా ఉన్నట్లు సమాచారం. సంక్రాంతి తర్వాత వచ్చే శుభముహూర్తంలో తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో జగన్ సమక్షంలోనే ఆమె పార్టీ కండువా కప్పుకోనున్నారు. వార్ ఈ వార్త తెలియడంతో పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. షర్మిల రీఎంట్రీతో వైసీపీ మరింత బలోపేతం అవుతుందని జగన్ భావిస్తున్నారు. ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను తిప్పికొట్టడానికి షర్మిల వాగ్దాటి పార్టీకి పెద్ద ఆయుధంగా మారుతుందని భావిస్తున్నారు. గతంలో ఆమె తన ప్రసంగంతో ప్రసంగాలతో ప్రత్యర్థులను ఇరకాటంలో పెట్టిన తీరును పార్టీ నాయకులు గుర్తు చేసుకుంటున్నారు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ కూటమిని ఎదుర్కోవడానికి జగన్ అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకున్నారు. అందులో భాగంగానే షర్మిలను తిరిగి ఆహ్వానించడం ఒక మాస్టర్ ప్లాన్ అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పార్టీలో ఆమెకు ఏ బాధ్యత ఇస్తారు అన్న దానిపై ఇంకా స్పష్టత రానప్పటికీ కీలకమైన పదవి ఖాయమని తెలుస్తుంది. సంక్రాంతి సంబరాలు తర్వాత ఏపీలో రాజకీయాల్లో ఒక చేరిక అతి అతిపెద్ద సంచలనంగా మారబోతుంది. ఇది కేవలం కుటుంబ కలయిక మాత్రమే కాదు, రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే బలమైన రాజకీయ అడుగు అని కేడర్ నమ్ముతుంది. అన్నా చెల్లెలు ఇద్దరు కలిసి ఒక వేదికపై కలిస్తే ఆ ప్రభావం ఓటర్లపై గట్టిగా ఉంటుందని జగన్ వ్యూహాత్మకంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. రాబోయే రోజుల్లో షర్మిల పాత్ర ఏపీ రాజకీయాల్లో ఎంత ప్రభావం చూపుతుందో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.